ముధోల్ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో అడ్మిషన్ల కోసం ప్రచార పోస్టర్లను విడుదల చేశారు ఎమ్మెల్యే రామరావు పటేల్. అనంతరం ఆయన మాట్లాడుతూ భైంసా లో పీజీ కళాశాలను ఏర్పాటు, ప్రైవేట్కు దీటుగా ప్రభుత్వ అధ్యాపకుల అడ్మిషన్లకై ప్రచారాన్ని చేపట్టడం అభినందనీయమన్నారు. జీపీఎల్ డిగ్రీ కళాశాల అభివృద్ధికి కేంద్రం ఉషా స్కీమ్ కింద ఐదు కోట్ల రూపాయల నిధులు మంజూరు చేయడం జరిగిందన్నారు. గ్రామీణ ప్రాంతాల నుండి విద్యార్థులు వస్తారని, మధ్యాహ్న భోజనం ఏర్పాటు చేసేలా ప్రభుత్వ దృష్టికి తీసుకొస్తారన్నారు. కళాశాల ప్రిన్సిపల్ బుచ్చయ్య, అధ్యాపకులు విద్యాభివృద్ధిపై దృష్టి సాధించడం అభినందనీయమన్నారు. అనంతరం కళాశాల ప్రిన్సిపల్, అధ్యాపకులు మాట్లాడుతూ ప్రచారానికి సంబంధించిన వివరాలు వెల్లడించారు. కళాశాలలో కోర్సులు, సౌకర్యాల విషయమై చెప్పారు. విద్యార్థులు డిగ్రీ అడ్మిషన్కై దోస్త్ ద్వారా ఆన్లైన్లో నమోదు చేసుకోవాలన్నారు. పీహెచ్డీ, ఎంఫిల్ చేసిన అధ్యాపకులు ఉన్నారని, కళాశాలలో డిజిటల్ లైబ్రరీ సైతం ఉందని, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు.
ఖచ్చితంగా పీజీ కాలేజ్ తెప్పిస్తానని సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. మీకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, మా మారుమూల ప్రాంతం, tribal area, B C area, S C area చాలా ఉంది. దానికోసం మిడ్ డే మీల్స్ కూడా గవర్నమెంట్ తోనే రికమెండ్ చేస్తాం. లేకున్నా కూడా ఇక్కడ వ్యాపారస్తులు ఉన్నారు, డాక్టర్స్ ఉన్నారు, అన్ని విధాలుగా వ్యాపారం ఇక్కడ జరుగుతుంది. వాళ్ళకన్నా రిక్వెస్ట్ చేసి మిడ్ డే మీల్స్ కూడా ఇక్కడ స్టార్ట్ చేద్దామని ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఏదేమైనా మీరు కూడా కష్టపడండి, నేను కూడా కష్టపడతాను. ఖచ్చితంగా ఈ కాలేజ్ ఒక వైభవం తెస్తాం. जावेद खान आपको भी बोल रहे हैं, आप जरा हर ऑटो को पॉम्पलेट लगाइए और अपने पैसे में, अपने मुदोल में बच्चे पढ़ना बोल के समझाते जाइए। आपको भी वो बच्चों का दुआएं लगते हैं। और इसी साथ आरटीसी वालों को भी मैं बोलूंगा, बरोबर वो पूरे पॉम्पलेट लगाएंगे, वो पॉम्पलेट से बच्चे एडमिशन लेंगे, बच्चों को फ्री एजुकेशन होगा। जो गोर गरीब बच्चे हैदराबाद, निजामाबाद नहीं जा सकते, वैसे बच्चों को भी यहाँ एडमिशन देके अपन बच्चों का भविष्य बनाएंगे, बच्चों का लाइफ बनाएंगे बोल के बोलते हुए मेरे दो शब्द समाप्त करता हूँ। जय हिंद, जय भारत। వ్యవసాయంలో పనిచేసే వాళ్ళు వాళ్ళకి ఎట్లా అడ్మిషన్ తీసుకోవాలని అవగాహన లేదు. ఇప్పుడే ఒక సార్ చెప్పాడు, డూప్లికేట్లు బాగా నడుస్తాయని. అటువంటిది మనకుంటా మీరు స్వయంగా వాళ్ళకు పరిచయం చేసుకుంటా ఎటువంటి పరిస్థితుల్లో అడ్మిషన్ తీసుకోవాలని కోరుకుంటున్నారు. వాస్తవంగా మీ అందరికీ కూడా ఎప్పుడు కూడా రుణపడి ఉంటానని తెలియజేస్తున్నాను. ఈరోజు ఇంకా గత ఫౌండేషన్ ఐదు కోట్ల శాంక్షన్ అయిన తర్వాత ఫౌండేషన్ చేసేటప్పుడు కూడా కానీ, కాలేజ్ డే రోజు కూడా కానీ నేను కాలేజ్ వెళ్ళాం. ఆ రోజు కూడా చెప్పాను, గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ భైంసాలో నైన్టీన్ నైన్టీ ఫైవ్ లో స్థాపించినప్పుడు మా కుటుంబమే స్థాపించింది. డిగ్రీ కాలేజ్ కాక పోస్ట్ గ్రాడ్యుయేట్ పీజీ కాలేజ్ కూడా మా కుటుంబమే చేస్తుందని సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడే అమ్మాయిలు డిగ్రీ అయిన తర్వాత వాళ్ళ ఇంటికాడ పోతారు. ట్వంటీ ట్వంటీ వన్ ఇయర్స్ అయితే పెళ్లిళ్ళ కోసం నాయన అమ్మ పెళ్లి చేయాలనుకుంటారు. ఇక్కడ గిట పీజీ కాలేజ్ అవుతే అన్ని విధాలుగా మా అమ్మాయిలు కూడా స్టడీ చేసి పీజీ చేస్తారని ఆ ఉద్దేశంతో సార్ ఎన్నో మాట నాకు సార్ పీజీ చేద్దాం, పీజీ చేద్దాం, పీజీ చేద్దాం అని చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా ఏది ఏమైనా కూడా గవర్నమెంట్ కు.